Hi friends, Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడి జరిగింది. మరి పోలీసులు ఈ విషయం మీద ఒక కీలక ప్రకటన చేశారు. అవును, నుదుటికి గాయమయ్యి కుట్లు పడిన అనంతరం తిరిగి జగన్ బస్ యాత్ర చేపట్టారట. విజయవాడలోని సింగ్ నగర్ డాబా కొట్ల సెంటర్ వద్ద ఒక అగంతకుడు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై దాడి చేశారు. ఈ దాడిలో జగన్ ఎడమ కన్ను బొమ్మ పైన స్టిచెస్ వేశారు. మరోపక్క ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారట. ఇందులో భాగంగా సీఎం వెళ్లే మార్గాన్ని సెక్టార్లుగా విభజించి ఒక్కో సెక్టార్ వద్ద ఒక డీఎస్పీ, ఇద్దరు సీఐలు, నలుగురు ఎస్ఐలకు భద్రత బాధ్యత అప్పగించారు. ఈ సమయంలో పోలీసులు చాలా కట్టుదిట్టం చేశారట. ఎవరిని ముఖ్యమంత్రి గారికి కలవనీయకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే ఈ సమయంలో కీలక ప్రకటన చేశారు. ఆ ప్రకటన ఏంటో చూద్దాం ఇప్పుడు. ఇందులో భాగంగా దాడి చేసిన వివరాలు తెలిపిన వారికి 2 లక్షల నగదు బహుమతి ఇస్తామని ప్రకటించారు పోలీసులు. ఈ సందర్భంగా దాడి చేసిన వారి వివరాలు తెలిస్తే పోలీసులకు తెలియజేయాలని చెప్పారు. ఇప్పటికే ఈ కేసు దర్యాప్తు కోసం పశ్చిమ డీసీపీ హరికృష్ణ నేతృత్వంలో 20 మందితో కూడిన ప్రత్యేక టీం ఏర్పాటైంది. Law and order, CCS, task force పోలీసులు సభ్యులుగా ఉన్న ఈ బృందాలు ఆధారాల కోసం అన్వేషణ ప్రారంభించాయి. ఈ క్రమంలో ముందుగా ఘటనా ప్రాంతంలో కేంద్ర బలగాలను మోహరించారు. ఘటనా అనంతరం అర్ధరాత్రి దాటాక నగర సిపి కాంతి టానా ఈ ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు. మరి ఇప్పుడు 2024లో కూడా ముఖ్యమంత్రిగా ఆయన అవ్వాలని చెప్పి చాలా పట్టుదలతో ఆయన యాత్ర కొనసాగిస్తా ఉన్నారు. సిద్ధం పేరుతోటి చాలా యాత్రలు ఆయన కొనసాగిస్తా ఉన్నారు. మరి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అప్పట్లో రాజశేఖర రెడ్డి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. మరి ఇప్పుడు ఈ 2024లో ఆయన ముఖ్యమంత్రి అవుతారా లేదా అనేది కూడా వేచి చూడాల్సిందే friends. Thank you so much friend. Beeram TV subscribe చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ బీరం టీవీ.